బాబు
యా ఎర్రబల్లి చేరినావా?
అంటే
ఆ? ఏ అంత గబ్బు గబ్బు లేపు పెట్టావు.
అది ఇప్పుడు మీరే గ్రూప్ లో వచ్చింది, టీడీపీ గ్రూప్ లో.
ఆ, అవులే అవులే అవులే.
అది దాన్ని పక్కకు ఉండేది అందరూ చూసి
ఆ, అవు ఏ అంత అదే మేము చూస్తున్నాం ఇప్పుడు. ఏంది భయ్ ఎప్పుడు చేరినావు ఎర్రబల్లి అని?
ఒకటి పోయినా
ఓటింగ్ పోయినావా?
మా దగ్గర
అంతా ధనియా నిందోళ్ళనట్టున్నారు కదన్నా మీ జమలవాడు వాళ్ళంతా.
మొత్తం పల్లెలు మొత్తం అన్ని పల్లెలు చేశారు. తమిళనాడు చేశారు,
అవు అందరూ వచ్చినారులే, జంగరేడు పిల్లలు కూడా వచ్చినారులే.
తమిళనాడులో వచ్చారు కదా,
అవు అవు.
పది పల్లెలు వచ్చారు, చివరి పల్లెలు వచ్చారు.
ఆ? ఆ,
ఈ పల్లెలో రాలేదని కూడా వచ్చారు మొత్తం అన్ని పల్లెలు,
అవులే అవులే, మా మండలం సింహాపురం మండలం.
అన్ని మండలాలు వచ్చారు, మొత్తం మండలం కాదు.
ఆ, మిమ్మల్ని ఏమంటారులే, ఓట్లు డైరెక్ట్ భయమన్నారా వాళ్ళే?
అసలు ఎవరు ఏజెంట్ లేరు, పడా
ఏజెంట్లే మన వైఎస్ఆర్ వాళ్ళు ఉరువే లేరు వీళ్ళు వైఎస్ఆర్ వాళ్ళే.
లేరు, ఏజెంట్ లేరు.
ఎవరిని అమ్మ.
పోవడము
కాదున్నా ఇప్పుడు కొన్నన్నా వైఎస్ఆర్ గుద్దింటారా మీరు?
గుర్తాల్సింది, గుర్తాల్సింది
గుద్దాల్సిందేలా కొన్ని అన్ని టీడీపీకి ఇచ్చే బాగుండదు.
పర్సెంటేజ్ ప్రకారం వేయాల్సింది కదా,
అవులే అవులేనా,
పర్సెంటేజ్ ప్రకారం వేయకుంటే రీపోలింగ్ అవుతుంది.
ఇంకా అంతే అంతేలే. ఆ. ఉమ్.
ఎన్ని ఓట్లు వేసినారు అడుగు.
ఏడనంటే మామూలుగా ఎవరు ప్రభుత్వం వాళ్ళు జరుపుకుంటారు. అది మామూలు
అంతే అంతేలేనా. మంచిగా ఓ ఇరవై అన్న వేసినారన్నా?
వేసింటారు, కొంతమంది కొంతమంది వేసినారు, కొంత తక్కువ వేసి ఓటు రెండు వేసినారు.
అవులే అవులేనా.
ఇప్పుడు మందులు ఓటు పుణ్యాలు పోయారు, పోయి తీసుకొని వేసేసేవాళ్ళు.
ఉమ్. ఆ.
కొంతమంది పైన అంటే పైన ఉండేవాళ్ళు, కొంతమంది తక్కువ వేసినారు.
అవులే అవులేనా.
ఏమన్నా వేసి ఎన్ని వేసినా వస్తనే వాళ్ళు లేరు, అక్కడ ఏంది లేదు.
ఆ. అవులే అవులేనా.
అటువంటిప్పుడు ఏంది
ఏందుందిలే వాళ్ళు ఇడిచిపెట్టినారులే ఉరివే వైఎస్ఆర్ వాళ్ళు.
ఏజెంట్ కూర్చోలే
ఆ, ఏజెంట్ ఎట్ట కూర్చొని ఇచ్చారు? పోలీసు వాళ్ళు రానికోకుంటే ఏం చేస్తావు ఉరివే? పోలీసు వాళ్ళు అడ్డగిచ్చంటే.
కాబట్టి ఏంది
ఆ?
అందుకే ఏంది లేదు కాబట్టి, అందుకే ఏంది లేదు కాబట్టి పోయినాడు ఓడిపోయినాడు చూస్తాడు.
ఆ, ఆ, యాడ ఏ పోలీసు వాళ్ళు యాడ రానిచ్చారు? ముందు రానిచ్చంటే కదా వాళ్ళు కూర్చుండేది వచ్చి.
రానండి రాని మామూలు ఏ ప్రభుత్వం వాళ్ళది పై ఎడన కానీ
ఆ? ఆ, ఏ ఆ.
ఇంకా రాజకీయం చేయాలని, ఇంకా రాజకీయాలు చేయాలి.
అది ఓటేసి పెట్టుకొచ్చానా
ఆ.
వచ్చేటప్పుడు ఎవరు అనేప్పుడు కట్టినప్పుడు చెప్పారు కదా.
యా అందరి తేలినాయిలే సుమారుగా ఈ జమ్మలమడుగు వాళ్ళయి, జంగరి అందరి చవారిపల్లి వాళ్ళయి అందరి కనపచ్చినాయి.
ఏంటంటే ఏం కాదు,
ఆడ ఫోటోలు తీసినారా కొంతమంది?
ఓటర్లు మొత్తం కనపడుతున్నాయి ఇక్కడ దాకా.
చాలా మంది కనపచ్చినాయి. మంచిగా ఓ పదన్ని వేసింటారన్నా, నువ్వు పది వేసింటావా?
నేను నాకు ఇరవై పదహైదు చేసే వాళ్ళు కూడా ఉన్నారు,
అవులే అవులేనా.
ముప్పై చేసే వాళ్ళు ఉన్నారు.
ఓయమ్మ.
ఏం ఊర్లో వాళ్ళు ఎవరు లేదు, ఊర్లో వాళ్ళు వచ్చారనుకో అలా సాధారణ ఓటర్లు వచ్చినా వాళ్ళు భయపడి కొంతమంది బయలేకున్నారు, రాలే భయపడి.
లేరులే, రాలేదులే ఊర్లో వాళ్ళు. ఆ. అవులే అవులే అవులే.
రానప్పుడు ఖాళీ ఉండే బదులు ఊరికైనా పేసినారు అంతే.
అంతే అంతేలే. ఆ.
దోలు ఓటర్లు వచ్చి మేము వేసుకోవాలి, మా ఓటు మేము వేసుకుంటామని వచ్చి ఇచ్చారు, రాలే ఎవరు.
ఆ, ఆ. అవులే అవులేనా.
టీడీపీ వాళ్ళు ఏజెంట్లు లేరు,
ఆ, ఎవరులే ఇంకా టీడీపీ వాళ్ళు రావాల్సిందేలే ఓటేస్తామని, వైఎస్ఆర్ అని ఎవరు రానిచ్చారు?
వైఎస్ఆర్ ఏజెంట్ లేరు.
ఆ, యాడ రానిచ్చారు కదా వచ్చేది వాళ్ళు.
అంతేలేండి, అది మామూలే.
అన్నా అదే ఏం బా ఫేస్బుక్ లో చూసి ఇప్పుడు ఏంది బా ఇట్లా పెట్టినారు అందరూ అని చూసిలే.
అక్కడ ఎవరికి ఎవడు మేధావులైనారు.
అవు అవు.
ఇప్పుడు మాదేందో ఆడ ఆఫీస్ కాడ పెట్టినాం, సెగ్మెంట్ వరకు అక్కడ పెట్టినారు.
ఆ, ఆ. అవునులేనా.
పెట్టితే మనం.